Nacharam Shivalayam కూల్చిన గోడని మళ్ళీ తిరిగి కడుతున్నారు. ఇక్కడ భక్తుల ఆగ్రహం కొరకు దిగొచ్చిన IALA మళ్ళీ గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా యథాతిగా మళ్ళీ గోడని నిర్మిస్తున్నారు. మనం చూస్తున్నాం, పనులైతే చురుకుగా సాగుతున్నాయి ఇక్కడ.
रुको भी निकालो फोटो टीवी में आ जाता।
అంటే ఇది గతంలో ఉన్నట్టే సార్, మరి ఇది గతం లాగానే దీని లెంత్ ఉందా? అంటే గతంలో ఎట్లుంది గోడ అట్లనే ఉందా లేకపోతే
ఇంకొక ఫీట్ జరిపి కట్టించినాం.
అట్లానా?
ఇంకొక ఫీటు జరిపి ముంగటి జరిపి ఆ మూల కూడా కొంచెం పెంచి కట్టించినాము. వాళ్ళు చేసిన తప్పుకు పరిష్కారంగా వీళ్ళతోనే కట్టిపిస్తున్నాము.
అంటే వాస్తు ప్రకారమే అవుతున్నాయి.
వాస్తు ప్రకారం అవుతున్నాయి. వాళ్ళు కూడా కడతా అని చెప్పిళ్ళు, పని స్టార్ట్ చేసిళ్ళు.
అంటే ఇప్పుడు IALA ఆధ్వర్యంలోనే పని జరుగుతుందా?
ఇలా ఆధ్వర్యంలో జరుగుతుంది. వాళ్ళ వర్కర్సే, వాళ్ళ పనులే, వాళ్ళ మెటీరియలే వాళ్ళే కట్టిస్తున్నారు.
అచ్చా, అంటే మీరు సేవాదారిగా నించుని పని చేపిస్తున్నారు. చూడండి, ఇక్కడ పనులు అయితే చురుకుగా సాగుతున్నాయి, మనం చూస్తున్నాము. అంటే దీని మీద ఏమొస్తుంది సార్? దీని మీద ఏమైనా వస్తుందా?
దీని మీద గోడనే వస్తుంది. దీని మీద బొమ్మలు వేస్తాము. 8 ఫీట్ల గోడ కట్టిస్తా అన్నారు, మళ్ళీ ఇప్పుడు 7 ఫీట్లు అంటున్నారు. జర మీరు సార్తో మాట్లాడాలి.
ఓకే, చూడండి, పనులు అయితే ఇక్కడ చురుకుగా సాగుతున్నాయి. శివాలయం Nacharam X రోడ్లో ఉన్న గతంలో IALA కూల్చివేసిన కారణంగా పనులు అయితే సాగుతున్నాయి ఇక్కడ. కూల్చిన గోడని మళ్ళీ కడుతున్నారు, మనం చూడొచ్చు.
యథావిధిగా ఇక్కడ పనులు జరుగుతున్నాయి. యథావిధిగా గోడ పనులు జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు. గతంలో IALA కూల్చివేసిన తర్వాత దిగొచ్చి IALA మళ్ళీ తమమే పనులు చేస్తామని ఒప్పుకున్నాను. చూడండి, ఇప్పుడు అదే విధంగా ఇక్కడ పనులు జరుగుతున్నాయి. ఇదే గోడ కూల్చినారు, మళ్ళీ అదే విధంగా కడుతున్నారు. ఇక్కడ చూస్తున్నాం కదా, గనేట్లతో కడుతున్నారు. దీని మీద ఏమో రైలింగ్ వస్తుంది, ఐరన్ వస్తుందంట.